Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మేము ఇంకో సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం భాకరాపేట గ్రామంలో శ్రీ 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 సద్గురు నారాయణ స్వామి 126వ జయంతి శుభ సందర్భంగా ఈ గ్రామంలో రేపు సీనియర్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండివి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి. వారి గిత్తలు సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి.
చెప్పాలన్నా.
ఈ గిత్త పేరు అఖండ అండి. అఖండ మూవీలో నటించినటువంటి గిత్త అండి. గిత్త ఎన్నో చోట్ల మొదటి బహుమతి కూడా కైవసం చేసుకోవడం జరిగిందండి. గిత్త
ఏం చేస్తుందా?
ఈ గిత్త పేరు అఖండ అండి. ఈ గిత్త పేరు బాహుబలి. ఎంతో మంచి కాంపిటీషన్ జత అండి. ఆ గిత్త పేరు జ్వాల. ఎంసీఆర్ వారి దగ్గర నుంచి కొనుగోలు చేసిన గిత్త అండి. ఆ గిత్త జ్వాల గిత్త. వీరి మూడు గిత్తలు రావడం జరిగిందండి సీనియర్ విభాగం ఆడడానికి. కంబైండ్ జతగా కవ్వ బాలయ్య గారు, పర్చూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. అఖండ గిత్తకి కంబైండ్ జతగా రేపు వచ్చే గిత్త కవ్వ బాలయ్య గారి గిత్త మహానంది గిత్త అండి. అఖండ గిత్తతోటి మహా కంబైండ్ జత. మరి ఈ రెండు జతలు రేపు సీనియర్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి.